మన సెల్స్ గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ ప్రతి రూపాయల కొనుగోలుపై ఒక బలహరణాన్ని ఉచితం ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే జై శ్రీమన్నారాయణ ప్రియ భగవద్భక్త బంధువులారా ఈరోజు ధనుమాసంలో పదకొండవ పాసరాన్ని అనుసంధానం చేసుకుందాం ఓం శ్రీ గోదా దేవ్యే నార్య్యం పుట్టమొన్నిళ్ళాద కోవలదం పొర్కొడియే పూత్తర వల్గుల్పునమైలే పోదరాయ్ షుత్తత్తు తోషిమారెళ్లం వందు నిన్ముత్తం ముగుందు మిగిల్వన్నన్ పేర్పాడా సిత్తాదే పేషాదే సెల్వ పెండా అట్టి నీ ఎతక్ కురంగం పొరులేలో రెంబావాయ్ ఆండాళ్ దివ్యతిరువడియలే శరణం ఈ పాశ్రములో మరొక గోపికను మేలుకొలుపుతూ లేత వయస్సు కలిగినటువంటి దూడలన్నీ కూడా పచ్చిక బయలు మేయడానికి వెళ్తున్నాయి అని సంబోధిస్తూ అలాగే లేత దూడలు కలిగిన లేత వయస్సు దూడలు కలిగినటువంటి అంటే చిన్న దూడలు ఉంటే ఆవులు పాలు ఎక్కువ ఇస్తారు అలాంటి చిన్న దూడలు కలిగిన ఆవుల మందులు ఎన్నో కలిగిన వాళ్ళు ఈ నందగోపులు అని చెప్తున్నారు ఇక్కడంతా కూడా చేసేది వ్రతం ఇదంతా అంటే ద్వాపరయుగంలో ఎట్లాగైతే ఆ గోపికలందరూ శ్రీకృష్ణుణ్ణి ఎడబాటు తట్టుకోలేక వాళ్ళకు కృష్ణుని సంశ్లేషం కోసం అలాగే వాళ్ళ పెద్దలకు వర్షాది పాడి పంటల కోసం ఈ వ్రతాన్ని ఎట్లా అయితే ఆచరించారో ఈ గోదాదేవి కూడా అట్లే ఈ వ్రతాన్ని ఆచరిస్తుంది కృష్ణుణ్ణి పొందడమే ఈమెకు పరమ ప్రయోజనంగా ఆ పొందింపజేసే వ్రతాన్ని ఆశ్రయించి ఆచరిస్తుంది గోదాదేవి కాబట్టి తనను తను ఒక గోపికగా భావించుకొని చుట్టూ ఉన్న చెలికెత్తలందరినీ కూడా గోపిక గోపికలుగా భావించి మనమందరం కూడా ఆ నందగోపని గృహానికి వెళ్దాము అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు అనేటువంటి భావంతో ఒక్కొక్క గోపికను మేలు మేలుకొల్పుతుంది గోదాది అట్లానే ఈ గోపికలు ఎలాంటివారు అంటే ఆ గోపికలతో సంబంధం ఉన్నటువంటి విధానాన్ని చెప్తుంది లోపల ఉన్న గోపికకి అమ్మా నువ్వు ఎలాంటి దానవు అంటే ఎన్నో గోవుల ఉన్నవారు తర్వాత వాళ్ళ పరాక్రమం ఏంటిది అంటే ఒక్కొక్క ఆవు ఎన్ని పాలిస్తుందో తెలియదు మనలాంటి వాళ్ళైతే కొన్ని వందల మంది కలిపి కూడా ఆవుల పాలు పితకలేరు కానీ ఒక్కడే అన్ని ఆవుల పాలు పితకలిగిన సమర్థుడైనటువంటి యోధుల్లాంటి వాళ్ళు ఉన్నారు ఈ గోప గోపాలురంతా కూడా అలాంటి వాళ్ళు అంటే ఇక్కడ ఆచార్యుడు మనం గోవులు అని ఇక్కడే వచ్చినా సరే మనకు ఈ తిరుప్పావేలో మేఘములు అని పక్షులు అని ఇట్లా రకరకాలుగా ఆచార్యుణ్ణే సంబోధిస్తుంది అంటే ఎక్కువ మంది శిష్యులు కలిగినటువంటి గురు పరంపర కలిగిన వాళ్ళు మహాత్ములు వాళ్ళు వారు అంటే ఎలాగైతే ఆ పాడిని ఒకరే తీయగలిగిన సమర్థులో ఈ ఆచార్యుడు ఎలాంటి వాడు ఎంతోమంది శిష్యులందరినీ కూడా తను ఒకడే బాగు చేయగలిగినటువంటి సామర్థ్యం జ్ఞానము కలిగిన వాడు అనుష్ఠానం కలిగిన మహానుభావుడు ఆచార్యుడు మరి వాళ్ళు ఏం చేస్తారట ఎక్కడైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ శత్రువులను తుదముట్టించేటువంటి పరాక్రమం కలిగిన వాళ్ళు ఎక్కడైనా సరే ఎవరైనా శత్రువులు మన మీదికొస్తే భయపడి పారిపోయే వాళ్ళు ఉంటారు శత్రువులు బలాన్ని చూసి కానీ ఈ గోపాలురంతా కూడా ఎట్లాంటి వాళ్ళరా శ్రీకృష్ణు యొక్క సైన్యమంతా మిత్రులంతా ఎలాంటి వాళ్ళు అంటే తమకు ఎక్కడైనా శత్రువులు ఉన్నారని తెలిస్తే చాలు వీళ్ళే ఆ శత్రువులు ఉన్న చోటికి దండెత్తి వెళ్ళి ఆ శత్రువు యొక్క పరాక్రమాన్ని అణిచివేసి విజయంతో తిరిగి వస్తారట అలాంటి పరాక్రమం కలిగిన వాళ్ళు మరి ఆచార్యులు ఎవరితో యుద్ధం చేస్తారు అంటే తమ శిష్యుల ఎందున్నటువంటి దుర్గుణాలపైన వాళ్ళకు ఉన్నటువంటి ఆ భ్రమలపైన సందేహాలన్నింటినీ కూడా ఒకసారి తీర్చివేస్తారు ఎక్కడికి వెళ్ళి శిష్యులు ఉన్న చోటికే వీళ్ళు వెళ్తారు సాధారణంగా గురువును వెతుకుంటే శిష్యులు చాలా తక్కువ మంది ఉంటారు కానీ గురువే పరోపకార బుద్ధితోటి అయ్యో పాపం వీళ్ళు మాయలో పడ్డారు కదా భగవంతుణ్ణి తెలియలేకున్నారు కదా అని చెప్పి అలా అలా పర్యటిస్తూ ఆ చేతి హిమాచలం అన్నట్టుగా మన జీయర్ స్వాములు మన పూర్వాచార్యులందరూ కూడా ప్రస్తుతం ఎంతోమంది భాగవతోత్తములు ఎవరు కోరకుండానే సభలు పెట్టి ప్రవచనాలు చెప్పి వాళ్ళను మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అది ఆచార్యుని యొక్క గుణం ఆచార్యుడు ఎలాంటి వాడు ఎవరో కోరితే చెప్పేవాడు కాదు వాళ్ళని మన బాధను చూడలేక ఓర్చుకోలేక అయ్యో పాపం వీడికి ఏదైనా ఉపకారం చేద్దాము అని మనకు బోధించేవాళ్ళు అనమాట అలాంటి గురు పరంపరలో మనం ఉన్నాం అది మన అదృష్టంగా భావించాలి ఇలాగే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క గోపాలుల యొక్క సామర్థ్యాన్ని చెబుతూ వాళ్ళు ఏ దోషం లేని వాళ్ళు మరి ఎలాంటి వాళ్ళ ఆ గోపి ఆ గోపాలురంతా ఎట్లాంటి వాళ్ళు అంటే అంత బలం కలిగినప్పటికీ మరి బలం ఉంటే సంపద ఉంటే అహంకారం వస్తుంది కదా ఇది నాది అనే మమకారం వస్తుంది కదా కామక్రోధాదులు ఉంటాయి కదా కాబట్టి ఆ గోపాలురు శ్రీకృష్ణుడితో కూడి ఉన్నారు కాబట్టి వాళ్ళు అలాంటి దోషాలు ఏం లేవు నిర్దోష నిర్వధిస్తా అన్నట్టుగా చక్కటి ఏ దోషాలు లేనటువంటి మంచి గుణం కలిగిన వాళ్ళు వాళ్ళు కుట్రము లేదా పోర్కొడియే పుత్రవల్గులు పునమైలే పోదరాయి అని అలాంటి వాళ్ళతో సంబంధం కలిగినటువంటి ఓ గోపిక నువ్వు పుత్తర వలుగులు పునమైలే పోతురాయి ఒక పుట్టలో ఉన్నటువంటి ఒక పాము నాగు పాము లాంటి నడుము కలిగిన దాన వయ్యారమైనటువంటి నడుము కలిగిన దానా అని లోపల ఉన్నటువంటి ఆ గోపి యొక్క గోపిక యొక్క సౌందర్యాన్ని ఇక్కడ కొనియాడుతున్నారు క్షుత్తత్తు తోడిమారెళ్ళను మందు చుట్టుపక్కల గోపికలందరూ కూడా వచ్చి ఆ శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళడానికి సిద్ధమై ఉన్నారమ్మా నువ్వు రావడమే ఆలస్యం నువ్వు వస్తే అందరం కలిసి వెళ్దాం ముగిల్ వర్ణన్ని మొత్తం ముగిల్ పేర్పాడా ఆ భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ వచ్చి నీ ఇంటి ముందే నిలుస్తున్నాం మేమందరము ఎందుకు నువ్వు వస్తే కానీ మా గోష్ఠికి పరిపూర్ణత రాదమ్మా అందువల్ల నువ్వు త్వరగా మనందరం కలిసి ఆ శ్రీకృష్ణ ముగిల్ పేర్పాడా మేఘవర్ణుడైనటువంటి ఆ స్వామిని కొనియాడదాము మేఘము అంటే మనకి గతంలో ఆశమెనక్కన్నా అని చెప్పి నాలుగో పాశ్రంలో మేఘం యొక్క వైభవాన్ని వరుణదేవుని వైభవాన్ని చెప్పారు శ్రీకృష్ణుడి రూపురేఖలు ఎలా ఉంటాయట అంటే మేఘాన్ని పోలి ఉంటాయట నీల మేఘశ్యాముడు అంటారు అంటే మేఘం ఎందుకు నల్లగా ఉంటుందట అంటే ఆకాశంలోకి చూస్తే మామూలుగా నీరు లేని మబ్బులు తెల్లగా పేలిపోయి ఉంటాయి పాలిపోయినట్టుగా కానీ నిండు నీరు నిండుగా ఉన్నటువంటి మేఘం వర్ణం కలిగి ఉంటుందట అలాగే అనంతమైనటువంటి కళ్యాణ గుణములకు ఆకరమైనటువంటి వాడు స్వామి కాబట్టి తను ఎప్పుడూ నిండుగా ఉంటాడు ఒక నీలమేఘ స్వరూపంగా ఉంటాడా స్వామి కాబట్టి ఆ ముగిల్వన్నన్ పేర్పాడా ఆ మేఘనాథుడైనటువంటి మేఘ రూపంలో ఉన్నటువంటి ఆ స్వామిని మనం ఆరాధిద్దాము అప్పుడు ఏం జరుగుతుందా సిత్తాదే పేషాదే శిల్వ టీ అని చెప్పి మేము ఇంతసేపు పలుకుతున్నా కూడా ఆ భగవంతుని యొక్క నామాన్ని మేము ఉచ్చరిస్తున్నా కూడా ఉలకక పలకక అట్లా పడున్నావేమిటమ్మా ఇది నీకు తగదు నువ్వు లేచిరా శిల్వ పిండా అట్టి సంపత్పుత్రురాలా అంటే సంపదలకు ఆకరమైనటువంటి దాన పుట్టుకతోడే సంపదలు కలిగిన దానా అని చెప్తున్నారు ఇక్కడ సంపత్పుత్రిక సంబోధిస్తున్నాడు ఆయన ఎవరు శ్రీకృష్ణుడు సంపత్పుత్రుడు అంటారు ఆయన ఎందుకు వచ్చింది ఆ పేరు అంటే భగవద్ రామాజుల వారు ఎక్కడో ఒక తుష్కరాజు దగ్గర ఉన్నటువంటి ఆ మేలుకోటలో వేయించేసి ఉన్నటువంటి తిరునారాయణ స్వామి యొక్క విగ్రహాన్ని పిలిచినప్పుడు ఆ స్వామి వచ్చి ఈయన విగ్రహమే వచ్చి ఈయన ఒళ్ళో రామాజుల వారి ఒళ్ళో కూర్చుంటుందట కాబట్టి సంపత్పుత్ర అని చెప్పి ఆయనకు బిరుదు ఆ విధంగానే ఈమె కూడా సంపన్నురాలు ఓ సంపత్పుత్రిగా నువ్వు వచ్చి తలుపు తెరవమ్మా అని చెప్తున్నాను నీ ఎత్తం బొరలేలో రెంబావాయ్ ఎందుకు ఇలా చేస్తున్నావు ఇది నీకు తగదు కాబట్టి త్వరగా వచ్చి మా గోష్ఠిలో చేరు మనం అందరం వెళ్ళి ఆ ఉన్నటువంటి కేశవుని నారాయణుని నామాన్ని పలుకుదాం మనం ఈ యొక్క ధనం మాస వ్రతాన్ని మార్గశీర్ష స్నాన వ్రతాన్ని సఫలం ఫలప్రదం చేసుకుందాం అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపికను ఈరోజు గోదాదేవి మేము కలుపుతుంది జై శ్రీ